అంగన్వాడీ ఉద్యోగుల సమ్మెకు ఏపీటీఎఫ్ ఉపాధ్యాయ సంఘాల అండ. చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గం కార్వేటినగరం మండల కార్యాలయం ఆవరణలో ఇరవై నాలుగు రోజులుగా కొనసాగుతున్న అంగన్వాడీల నిరవధిక సమ్మెలో భాగంగా పద్మ సరస్సు చెరువులోని నీళ్లలో దిగి నిరసన వ్యక్తం చేశారు. ఇన్ని రోజులు గడుస్తున్నా జీతభత్యాలు లేకున్నా ప్రభుత్వాన్ని నమ్మి నిండా మునిగిపోయామని, విధుల నుంచి తొలగిస్తామని ప్రభుత్వం బెదిరింపులకు పాల్పడినా వెనుకడుగు వేయమంటూ కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలి, గ్రాట్యుటీ అమలు చేయాలి, మినీ వర్కర్లను మెయిన్ వర్కర్లుగా గుర్తించాలని నినాదాలు చేశారు. ఈ సందర్భంగా చిత్తూరు జిల్లా విద్యా పరిరక్షణ కమిటీ చైర్మన్ గోవిందయ్య, ఏపీటీఎఫ్ పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది జిల్లా అధ్యక్షులు కిరణ్ కుమార్లు మద్దతు తెలిపారు.
అంగన్వాడీ కార్యకర్తల యొక్క వర్క్, మీ యొక్క సేవలు సామాన్యం కాదు ఇప్పటి వరకు కూడా. అందుకే సుప్రీంకోర్టు కూడా గుర్తించింది. ఎందుకు గుర్తించిందంటే రెండు వేల ఇరవై రెండు మొన్న ఏప్రిల్లో వీళ్ళ దాన్నే గ్రాట్యుటీ అంటారు, భద్రత. ఇంతకాలం వాళ్ళ యొక్క సేవలు అవసరమైనప్పుడు, ఇంకా కూడా భవిష్యత్తులో సేవలు అవసరం ఉండేటప్పుడు తప్పనిసరిగా మీకు భద్రత అనేది ప్రతి ఒక్కరు ఆశిస్తారు, అందులో తప్పు లేదు. అందుకే మన భారతదేశ ఉన్నత న్యాయస్థానం ఆ తీర్పు ఇచ్చింది. అందులో అంగన్వాడీ కార్యక అంగన్వాడీ కార్యకర్తలకు కూడా ఆ హక్కు ఉంది, పొందే అర్హత ఉందని రెండు వేల ఇరవై రెండులోని ఇవ్వడం జరిగితే దాన్ని అనుసరించే పశ్చిమ బెంగాల్ అలా రాష్ట్రాలంతా కూడా ఇంప్లిమెంట్ చేశారు. ఒకరితో మాకు సంబంధం లేదు, ఒక రాష్ట్రంతో మాకు సంబంధం లేదంటే మనమంతా భారతీయులం.
ఇంత ఆ విధంగా సాధించేంత వరకు మేము దీన్ని వదలమన్నటువంటి కసితో ఉన్నారు. మరి ఈ కార్యక్రమం గురించి ఇక్కడికి వచ్చేసిన మన గోవిందయ్య సార్ని రెండు మాటలు మాట్లాడుతుందిగా కోరుతున్నాం. Thank you. ధర్నా చేసిన, నిరసన చేసిన మిమ్మల్ని కనీసము ప్రభుత్వం వచ్చి మీ దగ్గర మాట్లాడేటటువంటి కనీస ధైర్యం కూడా లేదు. అదే ఉపాధ్యాయులుగా ఉన్నటువంటి మిమ్మల్ని రేపు ధర్నా జరుగుతుంది, రేపు స్ట్రైక్ చేస్తున్నామంటే ముందు రోజే నోటీసులు తీసుకొచ్చి ఇంటి దగ్గర అరెస్ట్ చేస్తున్నారు. కాబట్టి మీ పట్ల వాళ్ళకి ప్రభుత్వానికి భయం ఉంది. ఆ భయాన్ని అట్లే కంటిన్యూ చేసి ముఖ్యమంత్రి గారు ప్రచారంలో ఏం చెప్పారంటే, ప్రతి సంవత్సరం డిఎస్ ఇస్తాను, సకాలంలో డిఏ విడుదల చేస్తాను, టీచర్లకు ప్రతి నెల ఒకటో తారీఖు జీతం ఇస్తాను, పిఆర్సీ మంచిగా ఇస్తాను, ప్రతి ఒక్క విషయాన్ని మాకు చెప్పినా కూడా మేము చేస్తుండేటటువంటి ధర్నాల వల్ల ఫలితం తక్కువైనప్పటికీ కూడా ఖచ్చితంగా భవిష్యత్తులో ఆ ఫలితం అనేది మేము ఖచ్చితంగా పొందుతాము. రెండవది ఏమంటే, మేము చేసే సందర్భంలో ఒక ట్వెల్వ్ అవర్స్ ఎయిట్ అవర్స్ కూర్చుంటే ఇంత డిసిప్లిన్గా కూర్చోవడం అనేది నెవర్, ఇది మేము ఒప్పుకోవాల్సిందే. కాబట్టి మీ క్రమశిక్షణకు, మీ సమ్మె పోరాటానికి మేమందరం కూడా సెల్యూట్ చేస్తూ ఖచ్చితంగా ఏదైతే మనము జనవరి ఒకటవ తారీఖు హ్యాపీగా ఇంట్లో గుళ్ళో పిల్లలతో ఫ్యామిలీతో గడపాల్సిన రోజు కూడా ఇక్కడ ఉన్నాము. వీలైతే సంక్రాంతికి కూడా ఇక్కడ ఉండాలే పరిస్థితి వస్తే కూడా ఇక్కడ ఉండి మన డిమాండ్లను నెరవేర్చుకున్న తర్వాతనే మనకు సంక్రాంతి నూతన సంవత్సరం అని చెప్పి ఎదురు చూస్తూ ఆ సందర్భంగా మీరందరూ కూడా దిగ్విజయంగా దాన్ని పూర్తి చేసుకోవాలని కోరుకుంటూ.
అంగన్వాడీల ఐక్యత. ఇరవై నాలుగు రోజుల రాష్ట్ర వ్యాప్త సమ్మెను, ఇరవై నాలుగు రోజుల రాష్ట్ర వ్యాప్త సమ్మెను, ఇరవై నాలుగు రోజుల రాష్ట్ర వ్యాప్త సమ్మెను, ఎఫ్ఆర్ఎస్ యాప్ ను, ఎఫ్ఆర్ఎస్ యాప్ ను కనీస వేతనం ఇరవై ఆరు వేలు, కనీస వేతనం ఇరవై ఆరు వేలు, కనీస వేతనం ఇరవై ఆరు వేలు. మినీ వర్కర్లను మెయిన్ వర్కర్లుగా, మినీ వర్కర్లను మెయిన్ వర్కర్లుగా, మినీ వర్కర్లను మెయిన్ వర్కర్లుగా. అంగన్వాడీల ఐక్యత, అంగన్వాడీల ఐక్యత, అంగన్వాడీల ఐక్యత. రాష్ట్ర వ్యాప్త సమ్మెను, రాష్ట్ర వ్యాప్త సమ్మెను, రాష్ట్ర వ్యాప్త సమ్మెను. అంగన్వాడీల ఐక్యత, అంగన్వాడీల ఐక్యత. ఎఫ్ఆర్ఎస్ యాప్ ను, ఎఫ్ఆర్ఎస్ యాప్ ను, ఎఫ్ఆర్ఎస్ యాప్ ను, ఎఫ్ఆర్ఎస్ యాప్ ను. కనీస వేతనం ఇరవై ఆరు వేలు, కనీస వేతనం ఇరవై ఆరు వేలు. గ్రాడ్యుటీ, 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 గ్రాడ్యుటీ. ప్రభుత్వ ఉద్యోగులుగా, ప్రభుత్వ ఉద్యోగులుగా, ప్రభుత్వ ఉద్యోగులుగా. అంగన్వాడీ వర్కర్లను ప్రభుత్వ ఉద్యోగులుగా, అంగన్వాడీ వర్కర్లను ప్రభుత్వ ఉద్యోగులుగా. అంగన్వాడీల ఐక్యత, అంగన్వాడీల ఐక్యత. రాష్ట్ర వ్యాప్త సమ్మెను, రాష్ట్ర వ్యాప్త సమ్మెను, రాష్ట్ర వ్యాప్త సమ్మెను. ఎఫ్ఆర్ఎస్ యాప్ ను, ఎఫ్ఆర్ఎస్ యాప్ ను, ఎఫ్ఆర్ఎస్ యాప్ ను. కనీస వేతనం ఇరవై ఆరు వేలు, కనీస వేతనం ఇరవై ఆరు వేలు, కనీస వేతనం ఇరవై ఆరు వేలు. అంగన్వాడీ వర్కర్లను గవర్నమెంట్ ఉద్యోగులుగా, అంగన్వాడీ వర్కర్లను ప్రభుత్వ ఉద్యోగులు.